మేము ఫస్ట్ టైం వస్తున్నాం జర్నీ. హాయ్ అండి, మేము ఇప్పుడు ఒక గుట్ట కింద నుంచి వాటర్ పోతే సొరంగ మార్గం ఉంటుంది అక్కడ. అది లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఆ లొకేషన్ చూడడం కోసం నేను మా జాకిర్ బైక్ పైన వచ్చాము, టూ వీలర్ బైక్ పైన. My God, జాగ్రత్త. ఇది వచ్చేసి పెద్ద కినాల్. పెద్ద కినాల్ మేము సైడ్ నుంచి పోతున్నాం. ఇక్కడ గుట్టలు, ప్రశాంతమైన వాతావరణం, పచ్చని చెట్లు, చాలా ప్రశాంతంగా ఉంది. అంటే ఈ కెనాల్ అనేది గుట్ట కిందకి వెళ్ళి సొరంగ మార్గం అనేది ఉంది. ఇక్కడికి ఇప్పుడు మనం వచ్చేసాం.
ఈ ప్రాంతం ఎక్కడో లేదండి, మన తెలంగాణలో జగిత్యాల నుండి కరీంనగర్ వెళ్ళే దారిలో ధరూర్ దాటిన తర్వాత మనకు అంబేద్కర్ విగ్రహం ఉంటుందండి. అంబేద్కర్ విగ్రహం పక్క నుండి మనకు పెద్ద కెనాల్ నుండి 4 కిలోమీటర్ల దూరంలో veldurthi టన్నెల్ ఉంటుందండి. టన్నెల్ అంటే మనకు ఈ పెద్ద కెనాల్ సొరంగ మార్గాన్ని టన్నెల్ అంటారండి. ఇది veldurthi లొకేషన్.
ఒకసారి మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తానండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది సొరంగ మార్గం. ఇక్కడ నుంచి వెళ్ళి మెట్లు ఉన్నాయి ఇక్కడ దిగచ్చు. ఇక్కడ నుంచి మెట్ల నుంచి వెళ్ళి కిందికి దిగి. హాయ్ అండి, ఇప్పుడు మేము ఈ యొక్క మన పెద్ద కెనాల్ ఈ యొక్క సొరంగ మార్గం అనేది గుట్ట కింద నుంచి ఉంది. ఇది veldurthi టన్నెల్ అండి. ఇది లొకేషన్ వచ్చేసి veldurthi. ఫస్ట్ టైం అండి, మొదటిసారి రావడం ఇది. అంటే నేను ఈ వీడియో తీయడం కూడా మొదటిసారి ఇక్కడికి వచ్చి. ఇక్కడికి వస్తే కొంచెం రిలీఫ్ ఉందండి, మైండ్ రిలీఫ్ ఉంది, ప్రశాంతంగా ఉంది. ఇక్కడ నెమలిల సౌండ్స్, పక్షుల సౌండ్స్తోని చాలా మనసుకు ఒక మైమర్పించే ఒక అనుభూతి అనేది కలుగుతుందండి. ఎందుకంటే అప్పుడప్పుడు ఇలా విశ్రాంతి తీసుకున్నాను కానీ కొంచెం మైండ్ రిలీఫ్ కోసం అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటామండి. అయితే ఫస్ట్ టైం అండి నేను ఈ సొరంగ మార్గం చూడడం గుట్ట కింద నుంచి ఈ యొక్క వాటర్ ఫాల్ది, ఈ మన పెద్ద కెనాల్ది. ఎలా ఉందో చెప్పండి. నేను నా మిత్రుడు జాకిర్ ఇద్దరు వచ్చామండి బైక్ పైన. ఒకసారి మీకు జాకిర్ని పరిచయం చేస్తానండి. జాకిర్, ఆప్ ఆడా పహలి బార్?
हाँ, पहली बार।
పహలి బార్ ఇచ్చు. అంటే నేను కూడా మొదటిసారి వచ్చాను. మన మిత్రుడు జాకిర్ కూడా ఫస్ట్ టైం. ఈ టూ వీలర్ బైక్ అండి మనది, జాకిర్ది. ఈ బైక్ పైన ఇద్దరం వచ్చామండి. చాలా హ్యాపీగా ఉందండి ఈరోజు. ఎందుకంటే ఎప్పటి నుంచో చూద్దాం అనుకుంటున్నాను. అంటే ఇలాంటి లొకేషన్ ఎప్పుడూ వెళ్ళలేదు. వెళ్దామని చాలాసార్లు అనుకున్నాను, కానీ వెళ్ళలేకపోయానండి. ఇప్పుడు మాత్రం ఈరోజు చాలా హ్యాపీగా ఉంది. అది కూడా మా ఫ్రెండ్ జాకిర్తో సాధ్యమైంది. అతను మేమిద్దరం వచ్చి ఈరోజు చూశాను. అంటే ఆ ఒక లొకేషన్ చూసాము, చాలా హ్యాపీగా ఉందండి. ఫ్రెండ్ అటు వెళ్తున్నాడు, ఇక కొంచెం ఫోన్ మాట్లాడుతున్నట్టున్నాడు. చెప్పండి, మీరు కూడా ఇలాంటి ఒక లొకేషన్ చూస్తుంటే బ్యూటిఫుల్ లొకేషన్ నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you for watching.